గుంటూరు జిల్లా మంగళగిరిలోని అంజుమన్ భూములు హాంఫట్టు కాబోతున్నాయా? నిజమేననిపిస్తుంది. అంజుమన్ భూములు లీజుకిస్తే కోట్లాది రూపాయలు వస్తాయని స్వయంగా అధికార పార్టీ శాసనసభ్యుడు ప్రకటించగా, నారావారిపల్లెలో నారా లోకేష్ తాతకు సంబంధించిన భూములుంటే లీజుకి ఇవ్వాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి.
ప్రైవేట్ సంస్థలు కట్టబెట్టడానికి వ్యతిరేకంగా We want We want We want We want जीना है तो कदम कदम पर जीना है तो कदम कदम पर अरे जोर से बोलो, अरे जोर से बोलो, ये अंजुमन है हमारा, ये अंजुमन है
పోరాడతాం, పోరాడతాం. justice. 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 लड़ना है। लड़ना सीखो। लड़ना सीखो। लड़ना सीखो। हमारा.
గుంటూరులో అంజుమన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలు, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి, వైసీపీ నేతలు గులాం రసూల్, అవాజ్ కమిటీ, సిపిఐ నేత వలి అంజుమన్ భూముల లీజుకు ఇవ్వడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అంజుమన్ భూములు ప్రభుత్వం తీసుకుంటే తిరిగి అంజుమన్కు రావడం సాధ్యపడే ప్రసక్తే లేదని ముస్లిం మత పెద్దలు చెప్పారు.
इससे हमारे गरीब, यतीम, बेवाएं और मिस्कीन और जरूरतमंद हजरात की जरूरतों को पूरा किया जाए। जो बच्चे पढ़ रहे हैं, अगर उनके पास पढ़ाने की ताकत नहीं है माँ बाप के पास, तो उनकी जो है इआनत की जाए। अगर कोई गरीब बच्ची की शादी है तो उसकी भी मदद की जाए। बहुत सारे कामों के अंदर अंजुमन जो है ना खिदमत करते रहे और यहाँ तक के 111 साल जो है इस अंजुमन की हिस्ट्री को RR के नाम से एक कानून लाकर इस जमीन को हुकूमत लेना चाहती है। अगर याद रखो, एक मर्तबा जमीन चले गई फिर दोबारा हमको मिलने वाली नहीं है। एक मर्तबा गवर्नमेंट अगर ले ली तो फिर वो दोबारा जिंदगी में हमें वापस नहीं आती।
ముస్లిం ఆస్తులపై చెయ్యి వేస్తే సహించేది లేదని కడపకు చెందిన సలావుద్దీన్ హెచ్చరించారు.
ये गरीबों का हक है, ये गरीबों का हक हमें हासिल करेंगे। अगर मुसलमानों की प्रॉपर्टी पे कोई हाथ डालेगा, हम बर्दाश्त नहीं करेंगे, हम बर्दाश्त नहीं करेंगे। इंशाअल्लाह जब तक ये बिल वापस नहीं होती तब तक ये जद्दोजहद जारी रहेगा। आप लोग साथ देते रहे, इंशाअल्लाह ताला में आगे बढ़ते रहेंगे। अस्सलाम वालेकुम रहमतुल्लाह।
అంజుమన్కి చెందిన 2,000 కోట్ల రూపాయల విలువ గల 71 ఎకరాల భూమిని దోచుకోవడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని వైసీపీ నేత గులాం రసూల్ ఆరోపించారు.
1915లో ఏర్పాటు చేసినటువంటి ఈ అంజుమన్ సంస్థ ఏర్పాటు చేసినటువంటి సంస్థలో వచ్చినటువంటి 71 ఎకరాల భూమిని ఈరోజు ఆ భూమి యొక్క విలువ సుమారు 2,000 కోట్ల పైచిలుకున్నటువంటి ఈ విలువ. ముందుగా గమనించాల్సినటువంటి అవసరం, ఈ ప్రభుత్వానికి ఆ భూమిపై ఎందుకు కన్ను పడిందంటే ఆ భూమి విలువైనటువంటిది కాబట్టి ఆ భూమిని ఏ విధంగా దోచుకోవాలి, లాక్కోవాలి అనే ఒక నినాదంతో ఈ రోజు గత సంవత్సరం క్రితమే దీని కార్యాచరణను కూడా గత ఫిబ్రవరి రూపకల్పన చేసి ప్రభుత్వానికి అక్కడున్నటువంటి లోకేష్ గారి పిఏ కలెక్టర్ గారికి లెటర్ రాసి ఇది ఇండస్ట్రియల్ పార్క్ కు ఈ భూమి కావాలి అని చెప్పని కూడా రాయటం కూడా జరిగింది.
అంజుమన్ ఆస్తులను కాపాడేందుకు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పాలని అవాజ్ డిమాండ్ చేసింది.
మీరు ఏం చేస్తారు ఈ ఉద్యమం కోసం? అంజుమన్ ఆస్తుల్ని కాపాడుకోవడం కోసం మీ భాగస్వామ్యం మీ పోరాటంలో ఏముంటుంది అది మాట్లాడండి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, వ్యతిరేకంగా అపోజిషన్ ఉన్నప్పుడు ఇంకొకలాగా మాట్లాడడం పాలకుల యొక్క పనితీరు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. అది ఏ పార్టీ అయినా సరే. ఇలా కాదు, ఈ రోజు ఈ ముస్లింలు ఎవరైతే ఉన్నారో ఆ ముస్లింల యొక్క హక్కుల్ని లాక్కునేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్ర ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంటే దాన్ని రాజకీయం చేయడం ఎంతవరకు తగును అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఈ అంజుమన్ని మనం స్థాపించాం. కానీ పాలకులు ఎవరైతే ఉన్నారో పాలకుల యొక్క ఆలోచనలే ప్రభుత్వ ఆలోచనలే ప్రజల ఆలోచనలుగా మళ్లించే దుర్మార్గ కుట్ర జరుగుతా ఉంది. మీరు ఈ అంజుమన్కి మీరు ప్రెసిడెంట్ గా ఉన్నారు, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. మీరు కనుక మమ్మల్ని అందరినీ సారథ్యం వహించి ఈ భూముల్ని కాపాడుకోవడంలో ఉద్యమాల్లో పోరాటాలు మా వెంట నడవాలని ప్రభుత్వంతో ఆ రకమైనటువంటి సంప్రదింపులు చేసి ఏ రకంగానూ ఇది ప్రైవేట్ పరం కాకుండా ఇది అంజుమన్ సంస్థలోనే ఉండే విధంగా మీరు చేయండి. ఆ రకంగా ఈ ఆస్తుల్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే మనమందరం కూడా సంతోషంతో సంక్షేమంతో ఉంటాం తప్ప ఇంకొక మార్గం లేదు అని చెప్పి.
అంజుమన్ భూములను కాపాడుకోవడానికి ముస్లింలు ముందుకు రావాలని మాజీ ఎమ్మెల్యే మస్తానవలి పిలుపునిచ్చారు.
ముస్లిం ఆస్తులను దోచుకోవడానికి గేట్లు తెరిచినట్టే.
ఈ గేట్లు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు అంజుమన్ ఇస్లామిక్ సంబంధించినటువంటి మన స్టాంప్ రైటర్ జహీద్ భాయ్ చెప్పాడు, మేము ఖిలాఫత్ చేస్తున్నాం, మేము లెటర్ పెట్టాం, దాంతో నాడు ఆగేది కాదు, దీంతో ఆగేది కాదు. దయచేసి మీరు ఏమనుకుంటున్నారో దాన్ని ఒక పాంప్లెట్ మీద పెట్టండి. ఎందుకంటే అంజుమన్ ఇస్లామిక్ ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ద్వారాగా దీన్ని పోనీవని ఏ విధంగా చెప్పారో అదే మాట అంజుమన్ ప్రెసిడెంట్, అంజుమన్ సెక్రటరీ, మేము దీన్ని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం, దీన్ని ఒక్క గజ స్థలం కూడా ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి దొంగలు తీసుకోవడానికి వ్యతిరేకిస్తాం అనేటటువంటి మాటని పాంప్లెట్ రూపంలో పెట్టండి, పెట్టండి, నమ్ముతాం. అప్పుడు దాంతో పాటుగా ఉలమా ఎక్రమ్స్ ఒక విధానాన్ని తీసుకున్నారు. ప్రతి మసీదు నుంచి ఒక లెటర్, ప్రతి మసీదు నుంచి ఒక లెటర్ ఆ రోజు అనుకున్నాం మనం. దీన్ని అందరం కూడా కలిసి 150 నుంచి 180 మసీదులు ఉన్నాయి. రేపు సోమవారం రోజున వెళ్దాం కలెక్టరేట్ దగ్గర, కలెక్టర్ గారి దగ్గరికి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి లెటర్ చూసి కలెక్టర్ వనకాలి, నేను ఇచ్చిన నోటిఫికేషన్ తప్పు, చాలా వ్యతిరేకత ఉంది, దీని వెనక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పు అనే భావన కలెక్టర్ గారు లెటర్లో రాయాలి. 180 మసీదులకు సంబంధించిన ఇమాములు మోజన్లు వచ్చి మేము వ్యతిరేకిస్తున్నాం అనే మాట ప్రభుత్వానికి చెప్పగలిగినటువంటి కలెక్టర్ గారికి అర్థమయ్యే రీతిలో చెప్పాలి.
నారావారిపల్లెలో లోకేష్ గారి తాత ఆస్తులు ఏమైనా ఉంటే ప్రైవేటు సంస్థలకు దారాదత్తం చేయటం వల్ల మాకు ఎలాంటి అభ్యంతరం లేదని సిపిఐ నేత వలి అన్నారు.
72 ఎకరాలు మన తాతల ఆస్తిని 78 ఎకరాలు ధారాదత్తం చేస్తా ఉంటే మనం ఇక్కడ చూస్తా ఉంటే కేవలం ఈ మాత్రం ప్రోగ్రాం చేస్తే ఎవరిని సంతృప్తి పరచడానికి, ఎవరిని అసంతృప్తి పరచడానికి ఈ కార్యక్రమం చేస్తామని నాకైతే మనసులో మెదలుతా ఉంది. మనం చంద్రబాబు నాయుడు గారిని అనకూడదు, లోకేష్ గారిని అనకూడదు. తీసుకున్నది ఎవరు మరి? ప్రభుత్వాలే తీసుకుంటున్నవి. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, ఇది ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి పోరాటం ప్రభుత్వం మీద చేయవలసిందే. అది అధికార పార్టీ అయినా సరే, ప్రతిపక్ష పార్టీ అయినా సరే. మేము చెప్తా ఉన్నాము, లోకేష్ గారు ఓఎస్టీ గారే ఇది లెటర్ వదిలారు. లోకేష్ గారు, మిమ్మల్ని విన్నవిస్తా ఉన్నాము, మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాము, మీ తాతగారి ఆస్తి నారావారి పల్లెలో, మీ తాతగారి ఆస్తి నారావారి పల్లెలో ఏమన్నట్టు ఉచితంగా ఇచ్చుకోండి తప్పించి అంజుమన్ ఆస్తి మీ తాత ఇచ్చిన ఆస్తి కాదని చెప్తా ఉన్నాము. మీ తాత ఆస్తి మంగళగిరిలో ఉంటే ఇచ్చుకోండి తప్పించి ముస్లింల హక్కుల కోసం, అభ్యున్నతి కోసం ఇచ్చిన అంజుమన్ స్థలాన్ని ఇవ్వడానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారని చెప్తా ఉన్నాము. సిపిఐగా మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఆనాడు ఎన్ఆర్సీలో కూడా మీకోసం మేము నిలబడ్డాము, వక్ఫ్ బోర్డులో కూడా మీకోసం నిలబడ్డాము, ఈ రోజు అంజుమన్లో కూడా మేము మీ ముందుంటామని సందర్భంగా తెలియజేసుకో.
ముస్లింల ఆస్తులను కాపాడే విషయంలో చాలా తెలివైన వాణ్ణి అని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తనకు తాను మేధావిగా అభివర్ణించుకుంటూ ముస్లిం సమాజానికి నేనున్నానని మెసేజ్ పంపించారు.
అసలు తాత ఎక్కడున్నారో, ఈ ఆస్తి ఎవరిదో, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈ వేదిక ద్వారానే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పగలుగుతా, నాకు అంత ధైర్యం ఉంది. కానీ నేను మజ్లిస్ ఉలమా గారు పిలిచారు కాబట్టి వాళ్ళు గౌరవించి ఈ వేదిక మీదకి వచ్చా. నాకు తెలుసు ఈ ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతి దేంట్లో ఉందో, దీన్ని ఎక్కడ కాపాడాలో, ఏ విధంగా సమాజానికి ప్రతి ఒక్క చిన్న పిల్లవాడి దగ్గర నుండి పెద్దోడి దాకా ఎటువంటి అవసరాలు ఈ రోజు కమ్యూనిటీకి ఉన్నాయి, వాటి అవసరాలు తీర్చడానికి మనం ఎటువంటి పనులు చేయాలనేటువంటి ఆలోచన మా అందరికీ ఉంది. ఇక్కడ ఊరికినే ఉత్తేజపరిచేటటువంటి మాటలు కాదు, నిజమైనటువంటి మీకు 60 రోజుల పాటు మీకు సమయం ఇచ్చారు, మీరు పెట్టండి. మీకు ఏ ఆలోచన వస్తే ఆలోచనకి వెళ్ళి ప్రభుత్వానికి మీరు మీకు కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా తప్పకుండా పెట్టొచ్చు. ఇది ఒక పాంప్లెట్ వేయడము, లేకపోతే రోడ్డు మీద ధర్నా చేయడము, మీకు 60 రోజుల తర్వాత, దాని తర్వాత కూడా ఇంకో 30 రోజులు ఉంటాయి. 90 రోజుల పాటు ప్రభుత్వం అబ్జెక్షన్స్ అడుగుతా ఉంది మా దగ్గర నుంచి, మీరు ఎందుకు ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. సమర్థవంతంగా మజ్లిస్ ఉలమాకు సంబంధించినటువంటి పెద్దలు కానీ, సిపిఐకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, అలాగే మిగతా పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైనా వారికి దమ్ము ధైర్యం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకెళ్ళగలిగినటువంటి అంశాలు ఉన్నాయి కాబట్టి ధైర్యంగా మీరు వెళ్ళి ప్రభుత్వం దగ్గర పెట్టండి. ఈ స్థలం ఇది మాది, మా హక్కు, దీన్ని మీరు ఈ విధంగా కాదు ఈ విధంగా తీసుకోండి, దీనివల్ల మన ముస్లిం సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా ఈ విధంగా చేయండి అని చెప్పి మీరందరూ కూడా మంచి సూచనలు సలహాలు తీసుకొని వెళ్ళగలిగితే దాని తర్వాత మీకు ఒక చిన్న విషయం చెప్తాను. మనం ఈరోజు 2-3 రకాలు మేము ఆలోచిస్తా ఉన్నాం. ఒకటి, ముందుగా టైటిల్ ఎక్కడ కూడా అంజుమన్ ఇస్లామియాకు సంబంధించినటువంటి ఆస్తులు ఎక్కడ మార్పు రాకూడదు, అది ఎప్పుడు కూడా అంజుమన్ ఇస్లామియా ఆస్తిగా ఉండాలి. కానీ ల్యాండ్ పూలింగ్ విధానం అయితే అమరావతిలో తీసుకున్నారో ప్రతి ఒక్క ఎకరానికి 1200 గజాలు చొప్పున ఇచ్చేటువంటి ఆలోచన చేసినప్పుడు మనకేమైనా ఇబ్బంది వస్తుందా లేదా దాని మీద దృష్టి పెట్టండి. రెండో అంశం, ఒకరోజు ఒక బిల్డర్ గా మీరు ఒక స్థలం ఇప్పుడు 70 ఎకరాలు ఉంది, డెవలప్ చేసి మీకు 40 ఎకరాల్లో డెవలప్ అయినటువంటి ప్లాట్లు ఇస్తాం, దాన్ని మీరు అద్దె తెచ్చుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి మాట చెప్తే దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉందా? మూడో అంశం, ఈ రోజు మనందరం కూడా చూస్తున్నటువంటి లాంగ్ లీజ్ విధానం, మనం అనేక మందికి లాంగ్ లీజ్ ఇచ్చినటువంటి పద్ధతులు ఉన్నాయి. దాని తర్వాత ముందుగా చెప్పినటువంటి మాట ప్రకారం ఈ రోజు లాంగ్ లీజ్ ఇస్తే సంవత్సరానికి ఇప్పుడు 5 లక్షలు వస్తా ఉన్నాయి అంజుమన్కి. 50 లక్షలు గవర్నమెంట్ మన ప్రాపర్టీకి ఇస్తే 50 లక్షలు ఒక నెలకి వస్తే ఎన్ని నెలలు, 12 నెలలకి 6 కోట్లు వస్తాయి.
అదే మనం ఈరోజు ఇటువంటి ఆలోచనలు 6 కోట్ల వలన ఎంత సమాజ సేవ చేయగలుగుతామో ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆలోచించండి. మనందరం కూడా ఎవరో ఉత్తేజపరిచి మాట్లాడినటువంటి మాటలు కాకుండా తెలివైనటువంటి కమ్యూనిటీగా, ఆలోచన కలిగినటువంటి కమ్యూనిటీగా ప్రతి ఒక్క అంశంలో కూడా దృష్టి పెట్టండి. మీరు ఇచ్చేయండి అని చెప్పి ఏ రోజు నేను చెప్పను. మీకు ఉన్నటువంటి హక్కును మీరు సమర్థవంతంగా ఏ విధంగా కమ్యూనిటీకి ఉపయోగపడిద్దో అది మాట్లాడేటువంటి ధైర్యం మనలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నా.
माइक ऑन करो भाई। देखो, एक बात देखो, एक वजाहत है।